రేణుక ఎల్లమ్మ దేవి శివదేవి రేణుక ఎల్లమ్మ శివుడి అన్న బిడ్డ శివుని మాత గౌతముని కొడలు ఘనమైన తల్లి రేణుక ఎల్లమ్మ దేవి. పార్వదేవి అన్న బిడ్డ పరమ కళ్యాణి రేణుక ఎల్లమ్మ దేవి. శివుడి అన్న బిడ్డ శివుని మాత వకిలండ కోడి బ్రహ్మాండ నాయకురాలు ఆడివిల్ల రేణుక ఎల్లమ్మ దేవి. పుట్టంగనేమో ఎల్లమ్మ దేవికి పుట్టెడు మంత్రాలు, పెరగంగనేమో ఎల్లమ్మకు లక్ష మంత్రాలు, బుద్ధులు నేర్వంగా చూడబోతే భూతల్లి కన్నది రేణుక ఎల్లమ్మ దేవి. అమ్మవారి ఎల్లమ్మ దేవి దేవి నా శివదేవి రేణుక ఎల్లమ్మ నా అమ్మో అమ్మలారా. అల్లనాడు ఒకవేళ దేవలోకమందు అమ్మవారు రేణుకా దేవి ఎల్లమ్మకైనా జమదగ్ని గురుదేవునికైనా ఎండుకొండ కైలాసము లోపలైనా ఎండుకొండ కైలాసము లోపల ఎల్లమ్మ దేవికి ముని రాజుకు లగ్గమొక్కటైంది గాని ఎల్లమ్మకు నాగవెల్లి కాలేదు, పందరు కొమ్మ తెంపలేదు, పదర పండుగ వెళ్ళలేదు, తల్లి మారు బట్ట కట్టలేదు, మారు నీళ్ళు పోయలేదు ఎల్లమ్మ. ఆ ఎప్పుడైతే ఒకవేళ రేణుక ఎల్లమ్మ దేవికి జమదగ్ని గురుదేవునికి ఎండుకొండ కైలాసము లోపల రంగ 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 వైభవంగా నాగవెల్లి పోషాక తయారు చేస్తున్నారు. నాగవెల్లి పోషక తయారు చేస్తా ఉన్నప్పుడే భట్టు బ్రాహ్మణులు గనగన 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 గంట కొడుతున్నారు, శంకులు ఊదుతున్నారు. ఆ గంట లోపు వరకు గంట నాది ఎక్కడ పోతుంది గురుడో నాయనా. ఆ పక్కన ఉన్నటువంటి కంచు కుప్పల కోటయ్యే లేటి కార్తీక రాజుకు శవులార నాదు పడుతున్నది రామా. ఎప్పుడైతే ఒకవేళ కార్తీక రాజుకు శవుల నాదు పడ్డప్పుడు కంచు కుప్పల కోట ఏలేటి కార్తీక రాజు ఏమంట ఉన్నాడు? ఓ అమ్మ భగవంతుడా, ఎక్కడ చిత్రం ఉండొచ్చు, ఏది కల్ప ఉండొచ్చు, ఏది మాయ ఉండొచ్చు, ఎక్కడ చిత్రం ఉండొచ్చు అనుకుంటూ అలనాడు కార్తీక వీరావర్జుడు అరిచేతల అంజనాలు కొట్టిండు దేవుడు దేవుడు. అరిచేత లోపల అంజనాలు కొట్టిండు. చుట్టుముట్టు లోకాలు రాజ్యాలు ప్రపంచం మొత్తం దృష్టించి కళ్ళ చూసే వరకు ఇక్కడ దగ్గర ఎండుకొండ కైలాసం లోపల అమ్మవారు రేణుక ఎల్లమ్మ దేవిది లగ్గం ఒకటైంది. నాలుగు రోజులు అవుతుంది. ఎల్లమ్మకు నాగవెల్లి పోషక తయారు చేస్తున్నారు. ఇప్పుడే నేను ఎండుకొండ కైలాసం వెళ్ళిపోవాలి. అమ్మవారి ఎల్లమ్మ నాగవెల్లి ఎత్తగొట్టి నాగవెల్లి సింధు బంధమంట చేస్తానంట ఉన్నాడే.
మరి మరి అందుకొరకు ఒకవేళ కార్తీక రాజు మాయ ప్రేపనేశం అంటే వేసుకున్నాడు. ఎద్దు మోత ఎద్దు మోత పంచంగాల కట్ట చేత పట్టుకొని ఊతకోల కర్ర చేత పట్టుకొని జనపనార నీతిగా నెత్తి ధరించుకుంటూ పట్టు బ్రాహ్మణ అవతార వేష వేసుకొని అదిగో ఎండుకొండ కైలాసానికి దేవుడు పోతా ఉన్నాడే రామ రామ. ఆ దేవుడు పోతా ఉన్నాడే రామ రామ. అలనాడి కంచు కుప్పల కోట ఏలేడి పంచాల పలత్రోయి కుంచాల కులత్రోయి పాపకారి వారి కార్తీక రాజు మాయ ప్రేపరేశం అంటే వేసుకొని అదుగో ఎండుకొండ కైలాసం వెళ్ళిపోతా ఉన్నాడైనా.
రామ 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 రామ.
ఒలపడ చూడబోతేరా వైకుంఠం ఉన్నది,
వైకుంఠ
ఆ దాపాడ చూడబోతారా బ్రహ్మాండం ఉన్నది. అదుగో నట్టడవ ఎండుకొండ కైలాసానికి ఏరవస్తా ఉన్నదే. ఎండుకొండ కైలాసం చేరవచ్చిండు దేవుడు దేవుడు. ఆ ఎండుకొండ కైలాసం చేరవచ్చిన కార్తీక రాజు అయ్యేటి నాగవెల్లి కళ్ళవార చూసిండు దేవుడు. అయ్యేటి నాగవెల్లి కళ్ళ చూసిండు. అయ్యేటి నాగవెల్లి ఆపవయ్యా మా నాయను. ఎండుకొండ కైలాసం వచ్చినాడు.
కైలాసం వచ్చినాడు,
ఆ ఎండుకొండ కైలాసం వచ్చినాడు.
కైలాసం వచ్చినాడు,
అయ్యేటి నాగవెల్లి చూసినాడు.
అయ్యేటి నాగవెల్లి చూసినాడు,
ఆ అయ్యేటి నాగవెల్లి చూసినాడు.
అయ్యేటి నాగవెల్లి చూసినాడు,
అయ్యేటి నాగవెల్లి ఆపమన్నాడు.
అయ్యేటి నాగవెల్లి అమ్మన్నాడు.
ఏమయ్య శంకర జంగమయ్యో,
ఏమయ్య శంకర జంగమయ్యా,
ఇది నీకు ధర్మతారా మా నాయనా.
ఇది నీకు ధర్మదా మా నాయన.
ఎండుకొండ కైలాసం చేరు వచ్చిన కార్తీక రాజు అయ్యేటి నాగవెల్లి ఆపమన్నాడు. అయ్యేటి నాగవెల్లి ఆ పిండు రేణుక ఎల్లమ్మ పేరు మీద జమదగ్ని మా గురుదేవుని పేరు మీద ఎల్లమ్మ పేరు మీద మునిరాజు పేరు మీద మాయ ఒరుగులంట చూసిండు. ఒరుగు తప్పి చెప్పిండు. నాగవెల్లి సింధో బంధమంట చేసిండు. నాగవెల్లి ఎత్తగొట్టిన వాడయ్యిండు. నాగవెల్లి ఎత్తగొట్టి నాగవెల్లి సింధో బంధమంట చేసినప్పుడు జమదగ్ని గురుదేవుడు కళ్ళ చూసిండు. జమదగ్ని గురుదేవుడు ఏమంట ఉండు నాయనా, మునిరాజు ఏమంట ఉన్నాడు? బామా రేణుక ఎల్లమ్మ దేవి, ఇయ్యాల నీకు నాకు లగ్గ ఒకటైంది, నీకు నాకు నాగవెల్లి కాకపాయే బామా ఎల్లమ్మ దేవి.